జై శ్రీరామ్. ఇప్పుడు YouTube new feature వచ్చింది. ఏంటంటే మీరు ఏదైనా వీడియో వింటున్నప్పుడు డబల్ లాంగ్వేజ్ వినపడుతూ ఉంటుంది. అంటే కొంచెం డిస్టర్బెన్స్గా వీడియో వినిపిస్తూ ఉంటుంది. ఎలా ఒక తెలుగు వీడియో మీరు చూస్తున్నారంటే తెలుగు వీడియో తెలుగు ఆడియోతో పాటు ఇంగ్లీష్ ఆడియో కూడా వినిపిస్తూ ఉంటుంది. సో అటువంటిప్పుడు మీరు ఆడియోని ఎలా ఆఫ్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ఈ వీడియో చూడండి. మనం వీడియో ప్లే చేస్తున్నాం.
Because the more comments I get, the faster I will respond and try to make a class. Okay friends, today, without much matter, there
చూసారు కదా, ఇక్కడ రెండు లాంగ్వేజ్లు వినబడుతున్నాయి. ఇలా వినిపించేటప్పుడు మనం చేయాల్సిన చిన్న ట్రిక్ ఏంటంటే ఆ వీడియో దగ్గర ఇక్కడ సెట్టింగ్ సింబల్ ఉంటుంది చూడండి. ఇలా సెట్టింగ్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ 2 అని ఉంది. ఆడియో ట్రాక్ 2 అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి తెలుగు ఒరిజినల్ అనే దాన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఇప్పుడు ప్లే చేస్తాను.
రెండే రెండు టాపిక్స్, ఒకటి ఫోటో కటింగ్, రెండు కార్టూన్ ఆర్ట్. ఈ రెండు కూడా వన్ క్లిక్ తో చేయొచ్చు. 100% నీట్ గా వస్తుంది. హెయిర్ కూడా డీటెయిల్స్ అన్ని.
సో అర్థమైంది కదా, సింపుల్ ఫీచర్. ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకండి. ఇటువంటి ఆడియోస్ వచ్చేటప్పుడు జస్ట్ ఆడియో ట్రాక్లో ఆడియోని మార్చేయండి, సరిపోతుంది. జై శ్రీరామ్. Okay, thank you.